హాయ్ అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఇవాళ శివరాత్రి ప్లస్ ఉమెన్స్ డే. సో ఈ స్పెషల్ డేని దేవుడికి పూజ చేసి స్టార్ట్ చేస్తున్నా.
అందరికీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. పొద్దున్నే లేచి మంచిగా రెడీ అయ్యి పూజ చేసుకొని గుడికి పోతున్నాం. మా పిల్లలు కూడా మస్తు రెడీ అయినరు. హాయ్ చెప్పు చిత్తలు దర్శన్, హాయ్ హాయ్ చెప్పు చిత్తలి. టైం అవుతుంది, గుడికి వెళ్దాం.
ఇవాళ ముగ్గు బాగుందా? మాకు దగ్గరనే మార్కండేయ టెంపుల్ అని చిన్న టెంపుల్ ఉంటుంది. టెంపుల్ చిన్నగానే ఉంటుంది కానీ సెలబ్రేషన్స్ అయితే మస్తు చేస్తారు ఇక్కడ. కార్తీక మాసంలో కూడా మస్తు మంది ఇక్కడ దీపాలు ముట్టించేటోళ్ళు. ఇక్కడ ఎవ్రీ మండే మార్నింగ్ మనమే డైరెక్ట్గా శివలింగానికి వాటర్తోని అభిషేకం చేయొచ్చు. ఇంకా కార్తీక మాసంలో అయితే డైలీ చేయొచ్చు. అలంకరణకి ముందు కొంచెం టైం ఇస్తారన్నమాట, అప్పుడు అభిషేకం చేయొచ్చు. మనకేమైనా కోరికలు ఉంటే అవి నందీశ్వరుడి చెవిలో చెప్పుకోవాలట. చిట్టి తల్లి జేజకు మొక్కుతుంది. శివాలయంలో తీర్థం కానీ ప్రసాదం కానీ ఇస్తే అక్కడే తినేయాలి, ఇంటికి తీసుకొచ్చుకోవద్దు అంటారు కదా. యాక్చువల్గా శివయ్యకు నివేదించిన ప్రసాదం ఏదైనా సరే అది చండీశ్వరునికే సొంతం. మనం ప్రసాదం ఇంటికి తీసుకెళ్లే ముందు చండీశ్వర నేను ఈ ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్తున్నా మనసులో ఒకసారి తలుచుకొని ఇంటికి తీసుకెళ్ళొచ్చు. జోకేందంటే ఇవాళ మా ఆయన కందగడ్డ తెచ్చిండు, తెచ్చినోడు ఇంట్లోకి రేవన్నా బయటనే ఉంచిండు. ఇక కథం కోతూకుంటుందా? ఇక ఆ కవర్ అందుకొని గోడెక్కి కూసుంది. ఇక నాకు ఒక్కటన్ను ఉంచుతుందేమో అని అట్లనే చూసుకుంటున్నా, కానీ అది ఒక్కటి కూడా ఇయ్యలే, మొత్తం తిని కవర్ ఆడేసిపోయింది. పోన్లే పాపం, ఎంత ఆకలితోనున్నదో ఏమో. ఈరోజు బోనాలు పోసుకునేటోళ్ళు బోనాలు, జాగారం చేసేటోళ్ళు జాగారం చేస్తారు గండ దీపం పెట్టుకొని. మరి ఈరోజు మీరేం చేసిర్రో కామెంట్ చేయండి. ఇక నేనైతే పెళ్ళికి వచ్చిన. ఎవరి పెళ్ళికి అనుకుంటానరా, ఇక్కడ శివ కళ్యాణం జరుగుతుంది. పొద్దున మేము గుడికి పోయి వచ్చినాం కదా, ఆ గుడిలో జీలకర్ర బెల్లం పెడుతున్నారు స్వామివారికి.
నారాయణ ధ్యానాదావధాన కళ్యాణం కమనీయ కోమలకరై ఆద్రాక్షతారోపణం కన్యాదాన పునస్సరం సురగురం విప్రాశిష అనుగ్రహం బాహో కంకణదం బంధనం అత్యంత అనుకూల ఫల సిద్ధిరస్తు ధ్రువం ధ్రువేణ విచ తస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతి బోలా శంకర.
చాలామంది వచ్చారు కళ్యాణం చూడడానికి. శివ కళ్యాణం తర్వాత రోజు స్వామివారిని ఊరేగింపు కూడా చేస్తారు ఇక్కడ.
పాపం మా ఆయన మళ్ళా తెచ్చిండు కందగడ్డలు. మంచి ఉప్పేసి నీళ్ళల్లో ఉడకబెడితే మస్తు ఉంటుంది టేస్ట్. నేనైతే గిట్ల పొట్టు తీసుకొని తింటా, కొందరైతే డైరెక్ట్ తింటారు. మస్తు ఉంది టేస్ట్ అయితే. మరి మీ ఇంట్లో శివరాత్రి స్పెషల్ ఏంటో కామెంట్ చేసేయర్రి.